Aditya Degree Colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
Anchor Anasuya fire. పబ్లిక్గా యువకుల మీద ఆగ్రహం వ్యక్తం చేశారు అనసూయ. చెప్పు తెగుద్ది అంటూ వార్నింగ్ ఇచ్చారు. అసభ్యకరంగా కామెంట్స్ చేయడంతో మండిపడ్డారు అనసూయ. మీ ఇంట్లో అమ్మ, చెల్లి, మీ కాబోయే భార్యను కూడా ఇలాగే ఏడిపిస్తారా అంటూ ప్రశ్నించారు. వైరల్ అవుతోంది అనసూయ వార్నింగ్. మార్కాపురంలో షాపింగ్ మాల్ ఓపెనింగ్లో ఈ ఘటన జరిగింది. పోకిరీలకు Tollywood anchor Anasuya strong warning ఇచ్చారు. చెప్పు తెగుద్ది అంటూ ఓ రేంజ్లో ఫైర్ అయ్యారు. మార్కాపురంలో ఓ షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి హాజరైన అనసూయ ఇక్కడ ఏర్పాటు చేసిన వేదిక మీద మాట్లాడే సమయంలో కొంతమంది యువకులు అసభ్యకర కామెంట్లు చేశారు. దీంతో అనసూయకు ఆగ్రహం వ్యక్తం చేశారు. వాళ్ళ మీద ఫైర్ అయ్యారు. చెప్పు తెగుద్ది అంటూ స్ట్రాంగ్గా వార్నింగ్ కూడా ఇచ్చారు. మీ ఇంట్లో ఇదే విధంగా మాట్లాడతారా? మీ అమ్మగారిని, అలాగే చెల్లెల్ని, మీ ప్రియురాలు, మీ కాబోయే భార్య అందరినీ కూడా ఇదే విధంగా చిల్లర మాటలు మాట్లాడి ఏడిపిస్తారా అంటూ ఆమె ప్రశ్నించారు. పెద్దవారిని ఎలా గౌరవించాలో మీ ఇంట్లో వాళ్ళు నేర్పించలేదా అంటూ అనసూయ ఫైర్ అయ్యారు. ప్రస్తుతం అనసూయ మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న పరిస్థితి ఉంది. ఆ విజువల్స్ ఒక్కసారి మనం చూస్తూ ఉన్నాం. ఆమె ఏమన్నారో, వాళ్ళకి ఆ అనసూయకి ఏ విధంగా కోపం వచ్చింది, ఆ కోపం వచ్చిన తర్వాత ఆమె అక్కడ ఉన్న పబ్లిక్ మీద, అక్కడ చిల్లరగా ప్రవర్తిస్తున్నటువంటి వాళ్ళ మీద ఏ విధంగా సీరియస్ అయ్యారో ఒక్కసారి విందాం మనం.
చెప్పు తెగుద్ది, చెప్పు తెగుద్ది, చెప్పు తెగుద్ది, చెప్పు తెగుద్ది. ఇది నేను అందరికి పట్టించి వచ్చి కొట్టమంటే కూడా కొడతాను. ఇది మీ మీరందరూ చిన్న పిల్లలు. మీ అమ్మ దగ్గరికి వెళ్ళి నేను క్లాస్ పీకించిన అలాగే. Very bad, very very bad, చాలా తప్పు. ఈ ఉద్దేశాలు మీ ఇళ్లలో కూడా ఆడవాళ్ళు ఉంటారు. మీకు గర్ల్ ఫ్రెండ్ అయినా, చెల్లైనా, తల్లైనా, మీ ఇంట్లో వాళ్ళైనా, మీకు రాబోయే పెళ్ళాన్ని ఎవరైనా ఇలాగే ఏడిపిస్తే మీకు బాగుంటుందా? Teasing me also. ఒక్క నిమిషం. No, no, మీకు మీకు నచ్చుతుందా మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా అలా అంటే? నేను చేయించిన అలా? మరి మరి చాలా ఇష్టంతో మీ అందరి కోసం రెడీ అయ్యి ఎంతో దూరంతో ఏడు గంటలు ప్రయాణం చేసి వస్తే మీరు ఇదేనా చేసేది? This is what you పిల్లల్లో ఇదే నేర్పించారా? పెద్ద చిన్న గౌరవాలు అవన్నీ నేర్పించలేదా? అసలు వీళ్ళందరినీ బ్యాచ్ పంపించేయండి. అక్కడ చక్కగా ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ వేస్ట్ అసలు అనండి. మీరు కాదు, not you.
I'm so angry at all of you. వెళ్ళిపోవచ్చు, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మీతో ఈ సమాజానికి అసలు అవసరమే లేదు. ఒక్కసారి ఇప్పుడే, ఇప్పుడే ఇలా ఉన్నారంటే ఇంకా పోను పోను ఏంటి, మీ వల్ల లాభం లేదు.
Anchor Anasuya కరెక్ట్గా స్పందించారు, పర్ఫెక్ట్గా రియాక్ట్ అయ్యారని చెప్పాలి. ఎందుకంటే ఎంత ఆగ్రహానికి గురైతే ఆమె డైరెక్ట్గా పబ్లిక్ మీటింగ్లో అక్కడికి వచ్చిన వాళ్ళ గురించి అలా మాట్లాడతారు చెప్పండి. అంటే ఆ ప్రోగ్రామ్కి వచ్చిన వాళ్ళు కొంతమంది, అందరూ కాదు, అందరూ కూడా చాలామంది బాగా స్పందిస్తూ ఉన్నారు. యాంకర్ అనసూయ మా అభిమాన యాంకర్, మేము రోజు టీవీలో చూసే యాంకరు, మా అభిమాన నటి కూడా అని చెప్పి అక్కడికి వచ్చిన వాళ్ళు ఉంటారు. కానీ వీళ్ళలో కొంతమంది చిల్లర వెధవలు కూడా ఉంటారండి, కొంతమంది పోకిరి వెధవలు కూడా ఉంటారు. అనసూయ ఆంటీ అని అరవటం, తర్వాత ఉసే అని చెప్పి ఇట్లా మాట్లాడటం, ఇలాంటి దారుణమైనటువంటి పదజాలం ఉపయోగిస్తూ ఉంటారు కొంతమంది చిల్లర వెధవలు, పోకిరి వెధవలు. వాళ్ళకి ఎలా రియాక్ట్ అవ్వాలో అదేవిధంగా రియాక్ట్ అయ్యారు అనసూయ. అనసూయకి నేను సపోర్ట్ చేస్తున్నా. అనసూయ చాలా పర్ఫెక్ట్గా రియాక్ట్ అయ్యారని చెప్పాలి. ఎందుకంటే ఆ చిల్లర వెధవలకి, ఆ పోకిరిగాళ్ళకి నేను ఒక సూటి ప్రశ్న వేస్తున్నా. ఇంట్లో కూడా తల్లి ఉంటుందండి, ఆడదే కదా. చెల్లెలు, అక్క ఆడదే కదా. రేపొద్దున పెళ్లి చేసుకుంటే వచ్చే భార్య కూడా ఆడదే కదా. వాళ్ళను కూడా అదేవిధంగా దూషిస్తారా? అంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళు మాత్రం మంచోళ్ళ, ఎదుటి వాళ్ళైతే ఏమైనా దూషించవచ్చు, ఏమైనా తిట్టొచ్చు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడొచ్చా? నిజంగా యాంకర్ అనసూయ అప్పటి వరకు ఓపికతో భరించింది. ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్పి సర్ది చెప్పే ప్రయత్నం చేసింది. కానీ అక్కడున్న అందరూ కాదు, కొంతమంది, ఒకళ్ళు ఇద్దరు ఉంటారు అట్లా చిల్లర వెధవలు, ఆ పోకిరి వేషాలు వేసేవాళ్ళు. వాళ్ళకి మాత్రం స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎవరు కూడా సరే వాళ్ళు అను అనేది అనుకుంటారులే అని చెప్పి మానసికంగా కుంగిపోయి వీళ్ళు మారర్లే అని చెప్పి అట్లా వెళ్ళిపోలా, అందరిలాగా చేయలా. మనం ఎందుకు భరించాలి? వాళ్ళు ఆ విధంగా దూషిస్తే, వాళ్ళ బూతులు మాట్లాడితే, వాళ్ళంత దారుణంగా మాట్లాడితే దాని గురించి మనం ఆలోచించి ఫీల్ అయిపోయి మనం ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళిపోవాలి? ఇలాంటి వెధవలకి ఈ విధంగా బహిరంగంగానే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇవ్వాలి అనుకున్నారు యాంకర్ అనసూయ. అదేవిధంగా స్పందించినటువంటి పరిస్థితి ఉంది. నేను కూడా చాలా మీటింగ్స్లో చూసా. చాలా మీటింగ్స్లో ఎవరైనా సినిమా హీరోయిన్స్ వచ్చినా కానీ, ఇలా యాంకర్స్ ఎవరైనా వచ్చినా కానీ కొంతమంది చిల్లర వెధవులు ఇదే విధంగా రియాక్ట్ అవుతారు. కనీసం ఆడవాళ్ళంటే గౌరవం లేకుండా ప్రవర్తించే వాళ్ళు చాలామంది. ఆ ప్రోగ్రాంకు వంద మంది వచ్చారనుకోండి, ఇద్దరు ముగ్గురు అట్లా ఉంటారు, మిగతా వాళ్ళందరూ బాగానే ఉంటారు. మిగతా వాళ్ళందరూ ఆ ప్రోగ్రామ్ని ఎంజాయ్ చేస్తారు. తమ అభిమాన నటి, హీరోయిన్, హీరో లేదంటే ఇంకొకళ్ళు వస్తే వాళ్ళని చూస్తూ కేరింతలు కొడుతూ చప్పట్లు కొడుతూ వాళ్ళు చెప్పే మాటలు వింటూ ఎంజాయ్ చేస్తారు. కానీ కొద్దిమంది అట్లా ఉండరు.
వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళే ఆడవాళ్ళు, బయట ఆడవాళ్ళు ఉంటే వాళ్ళు ఆ రకంగా చూడరు. వాళ్ళు బయట ఆడవాళ్ళని ఎంత దారుణంగా దూషిస్తారంటే పచ్చి బూతులు తిడుతూ ఉంటారు. ఒక్కోసారి పబ్లిక్ మీటింగ్లో మనం గుంపులో ఉన్నాం, గుంపులో గోవిందా, ఎవరిని పట్టుకుంటారు, ఏం చేస్తారులే అని చెప్పి ఒక తెగింపు, అంత దారుణమైనటువంటి భాష మాట్లాడుతూ ఉంటారు. సో భరించడానికి ఆమె సిద్ధంగా లేరు. యాంకర్ అనసూయ చాలా కరెక్ట్గా స్పందించారు. అక్కడ ఆన్ the spot react అయ్యారు. వాళ్ళకి సరైనటువంటి బుద్ధి చెప్పిన పరిస్థితుంది. చెప్తున్నారు డైరెక్ట్గా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వేస్ట్, ఇక్కడ ఉన్నవాళ్ళు చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు, మీ ఇంట్లో లేడీస్ లేరా, మీకు తల్లి లేదా, లేడీస్ ఇదే విధంగా దూషిస్తారా, మీ అమ్మనాన్నలు ఇదే విధంగా పెంచారా మిమ్మల్ని అని చెప్పి ఆన్ the spot ఆమె యాంకర్ అనసూయ చాలా కరెక్ట్గా రియాక్ట్ అయ్యారు. అటు పక్కన ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళందరినీ పంపించేయండి, వాళ్ళతో నేను మాట్లాడతానని చెప్పి కూడా చెప్పారు. సో డెఫినెట్గా చిల్లర వేషాలు వేసే వాళ్ళని ఇదే విధంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆడవాళ్ళు కదా, వాళ్ళు తిరిగి ఏమి అనలేరులే, వాళ్ళు ఏదైనా ఇక మైండ్లో పెట్టుకుని వాళ్ళు కుంగిపోతారులే అని అనుకుంటే పొరపాటు. అనసూయ లాంటి వాళ్ళు కూడా ఉంటారు, స్ట్రాంగ్గా కౌంటర్ ఇస్తారు. అలా ఇస్తేనే వాళ్ళు దారిలోకి వస్తారు.
చెప్పు తెగుద్ది, చెప్పు తెగుద్ది, చెప్పు తెగుద్ది, చెప్పు తెగుద్ది. ఇది నేను అందరికి పట్టి వచ్చి కొట్టమంటే కూడా కొడతాను. ఇది మీ మీరందరూ చిన్న పిల్లలు, మీ అమ్మ దగ్గరికి వెళ్ళి నేను క్లాస్ పీకించిన అలాగే. Very bad, very very bad, చాలా తప్పు. మీ ఉద్దేశాలు మీ ఇళ్లలో కూడా ఆడవాళ్ళు ఉంటారు. మీకు గర్ల్ ఫ్రెండ్ అయినా, చెల్లైనా, తల్లైనా, మీ ఇంట్లో వాళ్ళైనా, మీకు రాబోయే పెళ్ళాన్ని ఎవరైనా ఇలాగే ఏడిపిస్తే మీకు బాగుంటుందా? Teasing me also. No, no, మీకు మీకు నచ్చుతుందా మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా అలా అంటే?